Welcome to Sri Venkateswara Academy Kurnool. ఈరోజు జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో భాగంగా చిత్తడి నేలల గురించి తెలుసుకుందాం మనం. చిత్తడి నేలలు లేదా వెట్లాండ్స్. చిత్తడి నేలలు అసలు చిత్తడి నేలలు అనగా ఏంటి అని తెలుసుకుంటే మనము వాటి గురించి కొద్దిగా అవగాహన వస్తుంది. చిత్తడి నేలలు అనగా సముద్ర తీర ప్రాంతాలలో కానీ నదుల తీర ప్రాంతాలలో కానీ సహజ సిద్ధంగా సహజ సిద్ధంగా ఏర్పడిన సరస్సులు మరియు మానవ నిర్మిత జలాశయాలు మానవ నిర్మిత జలాశయాలనే చిత్తడి నేలలు అంటారు. బాగా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిత్తడి నేలలు లేదా ఏ స్థాయి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా ఈ మధ్య ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ స్థాయిలో అడగాలని కానీ, ఈ స్థాయిలో అడగకూడదని కానీ, ఇటువంటి క్వశ్చన్స్ వస్తాయని కానీ, ఇటువంటి క్వశ్చన్స్ రావని కానీ మనం అనుకోకూడదు. కాబట్టి ప్రతిదీ యునెస్కో చే గుర్తింపు పొందబడింది అంటే దాన్ని మనం తప్పకుండా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఎగ్జామినేషన్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడాలి లేదా చదవాలి కంపల్సరీగా. సో చిత్తడి నేలలుగా సముద్ర తీర ప్రాంతాల్లో కానీ నదుల తీర ప్రాంతాల్లో కానీ సహజ సిద్ధంగా ఏర్పడిన సరస్సులు మరియు మానవ నిర్మిత జలాశయాలు అంటే రిజర్వాయర్లనే ఏమంటారంటే చిత్తడి నేలలు అంటారు. ఈ చిత్తడి నేలలను ఈ చిత్తడి నేలలు అంతరించిపోతున్నాయనే ఉద్దేశంతో ఈ యునెస్కో యుఎన్ఓ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఫిబ్రవరి రెండున ఇరాన్లోని రామ్సర్ అనే నగరంలో ఇరాన్లోని రామ్సర్ అనే నగరంలో ప్రపంచ చిత్తడి నేలల పరిరక్షణ సదస్సును ఏర్పాటు చేసింది. ప్రపంచ చిత్తడి నేలల పరిరక్షణ సదస్సును ఏర్పాటు చేసింది. ఎందుకు ఏర్పాటు చేసింది అంటే ఈ యొక్క చిత్తడి నేలలు అంతరించిపోతున్న ఉద్దేశంతో ఈ యొక్క రామ్సర్ అనే నగరంలో, ఇరాన్లో రామ్సర్ అనే నగరంలో ప్రపంచ చిత్తడి నేలల పరిరక్షణ సదస్సును ఏర్పాటు చేసింది. ఎందుకు ఏర్పాటు చేసిందంటే నలభై శాతం జీవరాశి నలభై శాతం జీవరాశి ఇందులో జీవిస్తున్నాయి కాబట్టి వాటిని పరిరక్షించాలనే ఉద్దేశము. ఈ సదస్సుకు హాజరైన ప్రపంచంలోని ముఖ్యమైన దేశాలు ఈ యొక్క ఒప్పందంపై, ప్రపంచ దేశాలు ఈ యొక్క ఒప్పందంపై సంతకాలు చేశాయి. భారత్ కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి ఒకటిన ఈ ఒప్పందంపై సంతకం చేసింది. ఫిబ్రవరి రెండు ఫిబ్రవరి రెండున ఈ యొక్క సదస్సు ఏర్పాటు చేసింది కాబట్టి ఫిబ్రవరి రెండును యుఎన్ఓ ఏం చేసిందంటే ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవంగా ప్రకటించింది. ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం. ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవంగా యుఎన్ఓ ప్రకటించింది. ఈ యొక్క ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవాన్ని ఏ సంవత్సరం నుంచి జరుపుకుంటున్నామంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి జరుపుకుంటున్నాం. సో ఈ యొక్క చిత్తడి నేలలు పరిరక్షించాలనే ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి ఈ యొక్క సదస్సు రామ్సర్ అనే నగరంలో నిర్వహించింది కాబట్టి వీటికి రామ్సర్ సైట్స్ అని పేరు వచ్చింది. రామ్సర్ సైట్స్ అనే పేరు వచ్చింది. ఈ యొక్క రామ్సర్ సైట్ ను ఏ సంస్థ ఆధ్వర్యంలో గుర్తింపునిస్తారంటే యునెస్కో ఆధ్వర్యంలో గుర్తింపునిస్తుంది. రామ్సర్ సైట్స్ ఏ సంస్థ ఆధ్వర్యంలో గుర్తింపునిస్తారంటే యునెస్కో ఆధ్వర్యంలో గుర్తింపునిస్తారు అని మనము చెప్పుకోవచ్చు. ఈ సంస్థ ఏ సంవత్సరం నుండి గుర్తింపునివ్వడం ప్రారంభించిందంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి రామ్సర్ సైట్స్ ను గుర్తింపునివ్వడం ప్రారంభించింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి గుర్తింపునివ్వడం ప్రారంభించింది ఈ యొక్క సంస్థ యునెస్కో. అయితే మన భారతదేశంలో రెండు వేల పద ఇరవై ఐదు డిసెంబర్ పదిహేను నాటికి భారత్లో మొత్తము తొంభై ఆరు సైట్స్కు రామ్సర్ సైట్స్కు గుర్తింపునిచ్చింది. భారత్లో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదిహేను నాటికి భారత్లో మొత్తం ఎన్ని సైట్స్ గుర్తింపునిచ్చిందంటే తొంభై ఆరు సైట్స్ గుర్తింపునిస్తే, మొదటిసారిగా ఫస్ట్ టైం మొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రెండు సైట్స్ కు గుర్తింపునిచ్చింది. అవి ఒకటి చిలక సరస్సు ఒరిస్సా, రెండు Keoladeo National Park Rajasthan, Keoladeo National Park రాజస్థాన్కు గుర్తింపునిచ్చింది. ఇకపోతే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదిహేను నాటికి కేవలం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే పదకొండు సైట్స్ కు గుర్తింపునిచ్చింది. కేవలం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఈ యొక్క సంవత్సరంలోనే మొత్తం ఎన్ని సైట్స్ గుర్తింపునిచ్చిందంటే మొత్తం పదకొండు సైట్స్ గుర్తింపునిచ్చింది. ఇందులో ఇందులో ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదున నాలుగు సైట్స్ కు గుర్తింపునిచ్చింది. ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదున నాలుగు సైట్స్ గుర్తింపునిచ్చింది. అలా చెప్పుకున్నాం. ఫిబ్రవరి రెండు అంటే ఏంటి అంటే ప్రపంచ చిత్తడి నేల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క యునెస్కో మొత్తము ఆ ఆ ఒక్క రోజుకు ఎన్ని సైట్స్ గుర్తింపునిచ్చిందంటే నాలుగు సైట్స్ గుర్తింపునిచ్చింది. అందులో ఒకటి సిక్రీ కొట్టాయం, సిక్రీ కొట్టాయం పక్షుల సంరక్షణ కేంద్రం.
తమిళనాడులో ఉంది ఇది. ఇది ఎనభై ఆరవ సైటుగా గుర్తింపునిచ్చింది. రెండు, తీర్థాంగల్, తీర్థాంగల్ పక్షుల సంరక్షణ కేంద్రము, ఇది కూడా తమిళనాడులో ఉందండి. ఎనభై ఏడవ సైట్గా గుర్తింపునిచ్చింది. అలాగే కెచియో పాల్రీ, కెచియో పాల్రీ చిత్తడి నేల, కెచియో పాల్రీ చిత్తడి నేల ఇది వచ్చేసి సిక్కిం రాష్ట్రంలో ఉందండి. ఎనభై ఎనిమిదవ సైట్గా సిక్కిం రాష్ట్రం నుంచి మొదటి చిత్తడి నేల అనేది గుర్తింపు పొందిన మొదటి చిత్తడి నేలగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే నాలుగవది ఉధ్వా రిజర్వాయర్, ఇది వచ్చేసి రిజర్వాయర్ జలాశయం, ఇది జార్ఖండ్ రాష్ట్రంలో ఉంది. ఎనభై తొమ్మిదవ సైట్గా మనము చూడవచ్చు. కాకపోతే మే ఐదు సారీ జూన్ ఐదు రెండు వేల ఇరవై ఐదున రెండింటికి గుర్తింపు. జూన్ ఐదు అంటే మనము ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకుంటామండి. ఆ రోజున రెండు సైట్స్ కు గుర్తింపునిచ్చింది. ఒకటి కచాన్, ఒకటి కచాన్ చిత్తడి నేల, ఇది వచ్చేసి రాజస్థాన్ ఉందండి, తొంభైవ సైట్గా. రెండోది వచ్చేసి మేవా మేనా చిత్తడి నేల, ఇది కూడా రాజస్థాన్ రాష్ట్రంలోనే ఉంది, తొంభై ఒకటవ సైట్. కాకపోతే సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున రెండింటికి గుర్తింపునిచ్చింది. ఒకటి వచ్చేసి గోకుల్ రిజర్వాయర్, గోకుల్ రిజర్వాయర్ బీహార్ తొంభై రెండవ సైట్ గాను. రెండవ వచ్చేసి ఉదయ్పూర్ సరస్సు, ఉదయ్పూర్ రిజర్వాయర్, ఇది కూడా బీహార్ రాష్ట్రంలోనే ఉంది, తొంభై మూడవ సైట్గా గుర్తింపునిచ్చింది. కాకపోతే నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదున నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదున గోగాబిల్, గోగాబిల్ సరస్సు, ఇది కూడా బీహార్ రాష్ట్రంలోనే ఉంది, వచ్చేసి తొంభై నాలుగో సైట్గా గుర్తింపునిచ్చింది. కాకపోతే డిసెంబర్ పద్నాలుగు డిసెంబర్ పద్నాలుగు రెండు వే రెండు వేల ఇరవై ఐదున తిరిగి రెండింటికి గుర్తింపునిచ్చింది. ఒకటి సిరీసల్ సిరిసల్ సరస్సు రాజస్థాన్, సిరిసల్ సరస్సు రాజస్థాన్. రెండు కోప్రా కోప్రా రిజర్వాయర్ ఛత్తీస్గఢ్. మన విధంగా తొంభై ఆరు, ఇది వచ్చేసి తొంభై ఐదవ సైట్, తొంభై ఆరవ సైట్. ఈ విధంగా మనము తొంభై ఆరు సైట్స్ మొత్తము పదకొండింటికి గుర్తింపునిచ్చిందని చెప్పుకోవచ్చు. ఇందులో మనము సిక్కిం రాష్ట్రం నుంచి మొదటి చిత్తడి నేల, అలాగే జార్ఖండ్ నుంచి ఉద్వా సరస్సు మొదటిసారిగా గుర్తింపు పొందింది. అలాగే ఛత్తీస్గఢ్ నుండి కోప్రా రిజర్వాయర్ మొదటిసారిగా గుర్తింపు పొందినాయని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల నుండి తెలుగు రాష్ట్రాల నుండి రాష్ట్రాల నుండి గుర్తింపు పొందిన ఒకే ఒక సరస్సు అది కొల్లేరు సరస్సు. రెండు తెలుగు రాష్ట్రాల నుండి గుర్తింపు పొందిన ఒకే ఒక సరస్సు ఏదంటే కొల్లేరు సరస్సు అండి. ఈ కొల్లేరు సరస్సు ఎక్కడుందంటే ఏలూరు జిల్లాలో ఉందండి. దీన్ని యునెస్కో ఏ సంవత్సరంలో గుర్తింపునిచ్చిందంటే రెండు వేల రెండులో గుర్తింపునిచ్చింది. కాకపోతే మన ఆసియా ఖండం నుంచి ఎక్కువగా రామ్సర్ సైట్ గుర్తింపు పొందిన దేశంగా మొదటి స్థానంలో ఉన్న దేశం ఏదంటే భారతదేశం అని చెప్పుకోవచ్చు. ఆసియా ఖండం ఎక్కువ రామ్సర్ సైట్స్ గా గుర్తింపు పొందిన దేశం భారత్. కాకపోతే ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్లయితే అత్యధిక రామ్సర్ సైట్స్ గుర్తింపు పొందిన దేశాల్లో మన భారతదేశం మూడవ స్థానంలో నిలిచిందండి. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక రామ్సర్ సైట్స్ గుర్తింపు పొందిన దేశంగా భారతదేశము మూడవ స్థానంలో నిలిచింది. మొదటిది ఇంగ్లాండ్, రెండు మెక్సికో. కాకపోతే భారతదేశంలో అతిపెద్ద చిత్తడి నేల తీసుకున్నట్లయితే భారత్లో అతిపెద్ద చిత్తడి నేల సుందర్బన్స్ వెట్లాండ్, వెస్ట్ బెంగాల్. భారత్లో అతిపెద్ద చిత్తడి నేల Sundarbans National Park, West Bengal. భారత్లో అతి చిన్న చిత్తడి నేల, అతి చిన్న చిత్తడి నేల రేణుకా చిత్తడి నేల హిమాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ అని చెప్పు. ఇకపోతే భారతదేశంలో చిత్తడి నేలలుగా గుర్తింపు పొందిన నగరాలు రెండు ఉన్నాయండి. భారత్లో చిత్తడి నేలలుగా గుర్తింపు పొందిన నగరాలు నగరాలు రెండు. అవి ఒకటి ఇండోర్ మధ్యప్రదేశ్, ఇండోర్ మధ్యప్రదేశ్. రెండు ఉద ఉదయ్పూర్ రాజస్థాన్, రాజస్థాన్ ఉదయ్పూర్ రాజస్థాన్. ఇకపోతే వెట్లాండ్ స్టేట్ ఆఫ్ ఇండియా, చిత్తడి నేలల రాష్ట్రం తీసుకున్నట్లయితే చిత్తడి నేలల రాష్ట్రం, చిత్తడి నేల రాష్ట్రం తమిళనాడు అండి. ఇప్పటి వరకు మొత్తం ఇరవై చిత్తడి నేలను గుర్తింపునిచ్చింది, రామ్సర్ సైట్స్ గా గుర్తింపు పొందింది. ఒకసారి మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున రెండు రామ్సర్ సైట్స్ కు గుర్తింపునిచ్చింది. ఒకటి సిరిసల్ సరస్సు రాజస్థాన్ తొంభై ఐదవ సైట్ గా, అలాగే కోప్రా రిజర్వాయర్ ఛత్తీస్గఢ్ తొంభై ఆరు సైట్ గా గుర్తింపునిచ్చింది. సో కేవలం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులోనే మొత్తం పదకొండు చిత్తడి నేలలకు రామ్సర్ సైట్స్ గా గుర్తింపునిచ్చింది యునెస్కో అని మనము చెప్పుకోవచ్చు. అయితే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి రెండు వేల రెండులో ఈ చిత్తడి నేలకు గుర్తింపు పొందిన సరస్సు ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్లోని ఏలూరులో ఉన్నటువంటి, ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి కొల్లేరు సరస్సు రెండు వేల రెండులో గుర్తింపు పొందిందండి. అలాగే ఆసియా ఖండం నుంచి ఎక్కువ చిత్తడి నేలకు గుర్తింపు పొందిన దేశంగా మొదటి స్థానంలో భారత్ నిలిచిందండి. అలాగే ప్రపంచంలో ఎక్కువ చిత్తడి నేలలకు గుర్తింపు పొందిన దేశంగా భారత్ మూడో స్థానంలో నిలిచింది. మొదటి స్థానంలో ఇంగ్లాండ్, రెండో స్థానంలో మెక్సికో నిలిచిందండి. ఇకపోతే భారతదేశంలో అతిపెద్ద చిత్తడి నేలలో గుర్తింపు పొందినది నేల ఏంటంటే చిత్తడి నేల ఏంటంటే Sundarbans National Park West Bengal.
ఇక అతి చిన్న చిత్తడి నేల రేణుకా చిత్తడి నేల హిమాచల్ ప్రదేశ్ అండి. భారత్లో చిత్తడి నేలగా గుర్తింపు పొందిన నగరాలు రెండు ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇండోర్ మధ్యప్రదేశ్, రెండు ఉదయపూర్ రాజస్థాన్ అండి. కాకపోతే చిత్తడి నేల రాష్ట్రంగా తమిళనాడు ప్రఖ్యాతిగాంచిందండి. ఇప్పటి వరకు మొత్తం ఇరవై చిత్తడి నేలలు యునెస్కో గుర్తింపు ఇచ్చినది మనము చెప్పుకోవచ్చు. కాకపోతే రెండు వేల ఇరవై నాలుగు గాను రెండు వేల ఇరవై నాలుగు గాను కేవలం మూడింటికి గుర్తింపునిచ్చింది. ఒకటి కచువేలి, కచువేలి పక్షుల సంరక్షణ కేంద్రము తమిళనాడు. రెండు నంజురాయన్ పక్షుల సంరక్షణ కేంద్రము తమిళనాడు. మూడవది వచ్చేసి తవ రిజర్వాయర్, తవ రిజర్వాయర్ వచ్చేసి మధ్యప్రదేశ్లో ఉందండి. ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదవ సైట్. ఇకపోతే మనకు రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ చిత్తడి నేలల థీమ్ వచ్చేసేసి రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ చిత్తడి నేలల థీమ్ థీమ్ వచ్చేసేసి protecting wetlands for our common future. Protecting wetlands for our common ఫ్యూచర్గా మనము చెప్తాం. Thank you.